Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో చాలామంది హెయిర్ ఫాల్కి గురవుతున్నారు. ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పమని కూడా చాలామంది కామెంట్స్ ద్వారా అడగడం జరుగుతుంది. అయితే ఈ హెయిర్ ఫాలింగ్కి ముఖ్య కారణం వచ్చేసి జిడ్డుగా ఉండడము, ఎక్కువగా తలను శుభ్రం చేసుకోకపోవడము, లేదంటే విటమిన్స్ లోపం వల్ల కూడా ఈ హెయిర్ ఫాలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే తరచుగా కనీసం వారానికి 2 సార్లు అయినా తలస్నానం చేస్తూ ఉంటే కుదుళ్ళు గట్టిగా బలంగా ఉంటాయి. అయితే ఏదైనా కారణాల వల్ల కనుక ఈ వెంట్రుకలు రాలిపోవడం కనుక స్టార్ట్ అయింది అనుకోండి, ఎప్పటికీ ఫాలో అవుతూనే ఉంటుంది. సో మగవారికి అయితే దాదాపుగా పలచగా అయ్యి బట్టతల వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అలాంటి వారికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాని కనుక మీరు వాడినట్లయితే మీకు హెయిర్ ఫాలింగ్ అనేది కంప్లీట్గా తగ్గిపోవడమే కాకుండా మంచి దృఢంగా, అంటే ఎక్కువగా ఒత్తుగా వెంట్రుకలు కూడా వస్తాయి. ఆ చిట్కా ఏంటి అంటే, ఒక 50 గ్రాముల మినుములు తీసుకోండి. మినుములు మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి కదా, ఇవి మినుములు. దాంతోపాటుగా ఒక 50 గ్రాముల మెంతులు. ఈ రెండింటిని ఒక గిన్నెలో కొద్దిగంత నీరు పోసి నానబెట్టండి. నానబెట్టిన తర్వాత, నానబెట్టకుండా పర్వాలేదు, పొడి చేసుకొనైనా మనం వాడుకోవచ్చు, లేదంటే నానబెట్టి గ్రైండ్ చేసైనా వాడుకోవచ్చు. సో ఈ మినుములు దాంతోపాటు ఈ మెంతులు సమానంగా తీసుకొని వాటికి సరిపడినంత పెరుగు, పుల్లటి పెరుగు కావాలి. ఈ పెరుగు మూడింటిని కలిపి బాగా గ్రైండ్ చేయండి. ఓకే, గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని మనకు ఎప్పుడైనా సరే ఒక గంట 2 గంటల సమయం ఉండేలాగా చూసుకొని హెయిర్కి మొత్తం ప్యాక్ చేయండి. కుదుళ్లకు బాగా పట్టేలాగా ప్యాక్ చేసుకోవాలి, వెంట్రుకలకు కాదు పట్టేది, కుదుళ్లకు బాగా పట్టేలాగా ప్యాక్ చేసుకోవాలి. ఇలా ప్యాక్ చేసుకున్న తర్వాత కనీసం 2 గంటల వరకు అయినా అలాగే ఆరనివ్వాలి. ఓకే, మళ్ళొకసారి చెప్తున్నాను, మినుములు 50 గ్రాములు, మెంతులు 50 గ్రాములు, నానబెట్టైనా పర్లేదు, నానబెట్టకుండా పొడి చేసుకునైనా పర్వాలేదు. వీటి మిశ్రమానికి తగినంత పుల్లటి పెరుగు కలుపుకొని ప్యాక్ లాగా, అంటే ఒక మిశ్రమంలా తయారు చేసుకొని దాన్ని హెయిర్కి మంచి ప్యాక్ లాగా చేయాలి. కుదుళ్లకు బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత 2 గంటల వరకు కూడా స్నానం చేయకుండా ఉండాలి. సో 2 గంటల తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేసినట్లయితే ఇలా కనీసము వారానికి 2 సార్లు లేకంటే వీలుంటే 3 సార్లు కనుక చేస్తూ ఉంటే కేవలము 45 రోజుల్లోనే మీకు రాలిన వెంట్రుకల ప్లేసులలో కొత్త వెంట్రుకలు రావడమే కాకుండా ఒత్తుగా బలంగా, అంతేకాకుండా మళ్ళీ వెంట్రుకలు రాలిపోకుండా ఉంటుంది. మధ్యలో కనుక మీరు ఆపేసారనుకోండి, ఒక 1 ఇయర్ 2 ఇయర్ కనుక మళ్ళీ ఆపేసారనుకోండి, మళ్ళీ ఫాలింగ్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీలైనప్పుడల్లా ఈ ప్రయోగం చేస్తున్నట్లయితే మీకు లైఫ్ టైం కూడా వెంట్రుకలు నల్లగా నిగనిగలాడుతూ ఒత్తుగా బలంగా పొడుగ్గా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మగవారికి అయితే బట్టతల మీద అయితే చెప్పలేం, కానీ మామూలుగా హెయిర్ ఫాలింగ్ మామూలుగా ఎక్కువగా ఉండి వెంట్రుకలు పలచబడుతుంది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వారికి మాత్రం ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఫాలింగ్ కంప్లీట్గా ఆగిపోవడమే కాకుండా అవి రాలిపోయిన ప్లేస్లలో కూడా వెంట్రుకలు మొలుస్తూ ఉంటాయి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.